నల్లమల అటవీ ప్రాంతంలో కార్చిచ్చు రేగింది. దోమలపెంట నుంచి మున్ననూరు మార్గంలో అటవీలో మంటలు రాజుకున్నాయి. శ్రీశైలం వెళ్లే మార్గంలో మంటలు చెలరేగా ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడం, చెట్ల రాపిడితో మంటలు చెలరేగినట్లు భావిస్తున్నారు. అటవీశాఖ సిబ్బంది పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏప్రిల్ మేలో అప్పుడప్పుడు మంటలు అంటుకోవడం మామూలే. అయితే ఈసారి మార్చి మొదటి వారంలోనే మంటలు అంటుకున్నాయి. నల్లమలలో కార్చిచ్చుకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి రవి అందిస్తారు.
నల్లమల్ల అడవిలో ఒక్కసారిగా కార్చిచ్చు చెలరేగింది. దోమలపెంట నుంచి మున్ననూరు వెళ్తున్నటువంటి ప్రాంతంలో ఒక్కసారిగా అడవి తగలబడిపోతోంది. ఇక్కడ ఎండల తీవ్రత ఈసారి చాలా ఎక్కువ స్థాయిలో ఉంది. దోమలపెంట ప్రాంతంలో ఈ రోజు ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు చూస్తే ఏకంగా ఫార్టీ డిగ్రీస్ మాదిరిగా ఉంది. సాధారణంగా ఏప్రిల్ మేలో ఈ స్థాయిలో మంటలు చెలరేగుతూ ఉంటాయి. అక్కడక్కడ అడవుల్లో that deep forest లోపల మంటలు తగలబడుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ప్రాంతం సమీప ప్రాంతానికి, అంటే శ్రీశైలం వెళ్తున్నటువంటి రోడ్లోనే ఈ స్థాయిలో మంటలు చెలరేగుతూ ఉన్నాయి. మున్ననూరు నుంచి శ్రీశైలం వెళ్తున్నటువంటి దారిలో దట్టు దోమలపెంటకు కనీసం ఇంకొక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల ప్రాంతంలోనే ఈ మంటలు చెలరేగుతూ ఉన్నాయి. అడవి మొత్తం పూర్తిగా తగలబడిపోతున్నటువంటి పరిస్థితి. సాధారణంగా మార్చ్ మంత్ ఎండ్ లోపల ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఏప్రిల్ మేలో తీవ్ర స్థాయిలో ఉంటాయి, అడవిలో ఎక్కువ శాతం మంటలు చెలరేగుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం మనం చూస్తుంటే మార్చి మొదటి వారంలోనే దోమలపెంట ఈ ప్రాంతంలో ఎండల తీవ్రత చాలా ఎక్కువ స్థాయిలో ఉంది. దీనికి తోడు అడవిలో మంటలు చెలరేగి ఒక్కసారిగా మంటలు వ్యాపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు ఏమైనా చూస్తే సాధారణంగా మనకు ఏప్రిల్ మేలో మొత్తం పూతంతా రాలిపోయి ఆకులన్నీ రాలిపోయి ఎండుబారినటువంటి చెట్లు కనిపిస్తాయి. కానీ ప్రస్తుతం మనం చూస్తుంటే మార్చి మొదటి వారంలోనే మొత్తం అంతా ఆకులు రాలిపోయి ఎండిపోయినటువంటి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఈ శ్రీశైలంకి వెళ్ళాలి వెళ్తున్నటువంటి పర్యాటకులంతా చూస్తుంటే ఎప్పుడైతే మున్ననూరు దాటిన తర్వాత ఒక పచ్చటి తివాచి పరిచినటువంటి విధంగా ఉండే విధంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా ఉండే ఆ చెట్లను చూస్తుంటాం. కానీ మనకు మార్చి మొదటి వారంలోనే చూస్తుంటే ఎక్కడ కూడా మనకు ఆ పచ్చటి వాతావరణం అయితే కనిపించట్లేదు. మొత్తం ఎండుబారిపోయినటువంటి చెట్లే కనిపిస్తూ ఉన్నాయి. ఇక దోమలపెంట కానీ లేకపోతే ఇంకాస్త ముందుకు వెళ్తే ఈగలపెంట ఈ ప్రాంతంలో ఇప్పటికే ఫార్టీ డిగ్రీస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తుంటే ఎన్ మంటలు ఏ విధంగా వ్యాపిస్తున్నాయో కూడా చూడొచ్చు. మొత్తం అడవంతా తగలబడిపోతుంది. ఇక్కడ ఎక్కడైతే ఎండిపోయినటువంటి చెట్లు మాదిరిగా ఉన్నాయో అక్కడ నుంచి మొత్తం మంటలు వ్యాపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో మొత్తం ఎండుబారిపోయిన చెట్లే ఉన్నాయి. ఈ మంటలు కనుక పూర్తిగా చెలరేగి ఇదంతా తగలబడిపోతున్నటువంటి పరిస్థితి. ఇక మున్ననూరు నుంచి మొదలు పెట్టుకొని అటు శ్రీశైలం వరకు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిబ్బంది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. ఎవరైనా వెహికల్స్ అడ్డుగా ఆపినా లేకపోతే ఎవరిదైనా వెహికల్స్ రిపేర్ అయిపోయినా కూడా ఎంబడే రెస్క్యూ టీమ్స్ని తీసుకొని రావడం, అక్కడ నుంచి వెహికల్స్ను రిమూవ్ చేయడం లాంటివి చేస్తున్నారు. కొంతమంది ఎక్కడైనా ఆగి ఫోటోలు తీసుకోవడానికి ప్రయత్నించినా కూడా ఎంబడే ఫారెస్ట్కి సంబంధించినటువంటి సిబ్బంది వచ్చి వాళ్ళని వెంబడే పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒక చిన్న సింగిల్ రోడ్డు ఉంటుంది, అక్కడ నుంచి ఒక వెహికల్ వెళ్ళడానికే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో up and down two vehicles రావాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రాంతంలో మంటలు చెలరేగుతున్నటువంటి టైంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించి అడవి నుంచి రోడ్డు వైపు గనక మంటలు వ్యాపిస్తాయి, ఈ పొగ ఉధృతికి మొత్తంగా అటువైపుకు మంటలు వ్యాపించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ అవుతుంది. ప్రస్తుతం మనం చూస్తుండగానే ఏ స్థాయిలో మంటలు చెలరేగుతున్నాయో కూడా చూడొచ్చు. అసలు అడవిలో ఎందుకు మంటలు చెలరేగుతాయి అనేది కూడా ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే చెప్పుకోవచ్చు. సాధారణంగా వేసవి టైంలో ఈ విధంగా మంటలు మండుతాయని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు చెప్తూ ఉంటారు. సాధారణంగా తగలబడిపోతుంటాయని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు సమ్మర్ టైంలో వాళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తుంటారు. అప్పటికప్పుడు మంటలను కంట్రోల్ చేసే విధంగా కూడా వాళ్ళు అలర్ట్ అవుతూ ఉంటారు. వీటన్నిటికీ కనుక మంటలు వ్యాపిస్తే సుదీర్ఘంగా మొత్తంగా ఎక్కడైతే ఎండుబారిపోయినటువంటి చెట్లు ఉన్నాయో లేకపోతే ఇవంతా మంటలు సుదీర్ఘంగా వ్యాపించే అవకాశం ఉంటుంది. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఈ ప్రాంతంలో ఉంటున్నటువంటి వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యి వీటన్నిటిని కంట్రోల్లోకి తెస్తుంటారు. సాధారణంగా ఈ తరహాలో అడవుల్లో చెలరేగే మంటలన్నీ మనం ఏప్రిల్ మేలో చూస్తుంటాం. కానీ మార్చ్ మొదటి వారంలోనే ఈ తరహా పరిస్థితులు ఉన్నాయంటే ఇక ఏప్రిల్ మేలో ఏ విధంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. కెమెరామెన్ జిల్లా రాజేష్తో రవికుమార్, NTV, దోమలపెంట.